Hi friends, welcome back to our channel Guntur Guntadu. So ఈరోజు మరో సరికొత్త కంటెంట్తో మళ్ళీ ముందుకు వచ్చేసాను. ఆ కంటెంట్ ఏంటంటే మన విజయవాడ. సో మన విజయవాడలో ఉన్న కొత్తగా ఏర్పాటు చేసిన, అంటే ఈ మధ్య రీసెంట్గా ఓపెన్ చేశారు కదా, మన కృష్ణానది తీరంలో ఉన్న riverfrontpark అనమాట. సో ఈ పార్క్ని ఎక్స్ప్లోర్ చేద్దామని మనం గుంటూరు నుంచి మన గుంటూరు గుంటడు మనం వచ్చేసాం ఇక్కడికి. సో ఇంకా ఆలస్యం చేయకుండా పార్క్ పార్క్లోకి ఎంట్రీ ఇద్దాం. సో పార్క్లోకి ఎంట్రీ ఇచ్చే ముందే ఒక పెద్ద ఒక సెట్టింగ్ రూపంలో చాలా అంటే చాలా నీట్గా కొంచెం స్టైలిష్గా కూడా కనపడింది అనమాట. చాలా కలర్ఫుల్గా ఉంది కదా. దీన్ని ఏమంటారంటే టెరీ కెనఫీ అంటారు అనమాట. సో ప్రత్యేకంగా ఈ యొక్క పార్క్ కోసం ఇది ఏర్పాటు చేయడం జరిగిందనమాట. మన అదేవిధంగా ఈ యొక్క మొత్తం టోటల్ యొక్క ప్రాజెక్ట్ మొత్తానికి కూడా పన్నెండు పాయింట్ త్రీ క్రోర్స్ అనమాట. సో నియర్ బై దగ్గర దగ్గర పదమూడు కోట్లు ఖర్చు పెట్టి ఈ పార్క్ని ఓపెన్ చేశారని చెప్తున్నారు. అసలు పదమూడు కోట్లు ఎందుకు ఖర్చు అయింది అనేది కూడా మనం లోపలికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం. అలానే ఇటువంటి ప్లేస్ అనేది మనకి కొంచెం మన మనసుకు ఆహ్లాదకరంగా, అలానే పిల్లలు అందరూ టైం స్పెండ్ చేయడానికి, ఈవినింగ్ టైంలో కాస్త రిలాక్స్ అవ్వడానికి, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉండడానికి ఈ riverfrontpark అనేది మనకి ఆహ్లాదకరంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. సో ఇంక లోపలికి వచ్చేసాం. లోపల ఎంట్రీ ఇవ్వగానే ఇక్కడ మనకి ఒక బోర్డు అనేది పెట్టారనమాట, vijayawada riverfrontpark అని చెప్పేసి. సో అలానే ఇంకోటి ఏంటంటే ప్రజెంట్ అయితే వాటర్ లేవు కాబట్టి కృష్ణానదిలో సో ఇలా ఉంది. అదే వాటర్ ఉంటే మనకి మస్తుగా అయితే క్లైమేట్ అయితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. సో ఇంకొకటి ఈ పార్క్ సంబంధించి ఏంటంటే టోటల్గా ఒకేసారి ఒక టూ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వరకు కూడా మనకి క్యాపబిలిటీ ఉంటుందన్నమాట ఈ పార్క్ ఎంట్రీ. మోస్ట్లీ చెప్పాలంటే ఈ పార్క్ ఇంకా ఇంకా చాలా డెవలప్ చేయాలన్నమాట. సో ఇప్పటికీ నాకు తెలిసి ఇక్కడ చెప్పిన కొన్ని లెక్కల ప్రకారం ఏంటంటే ఎనిమిది కోట్ల వరకు ఖర్చు పెట్టారని చెప్పి చెప్తున్నారు. సో ఈ యొక్క డెవలప్మెంట్కి సంబంధించి, సో ఈ యొక్క riverfrontpark సంబంధించి వచ్చేసరికి ఏంటంటే చూస్తున్నారు ఇక్కడ పిల్లలందరూ అసలుకి బీభత్సంగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈవినింగ్ ఒక ప్లే జోన్ లాగా ఇది అలా ఆహ్లాదకరంగా నదీ తీరాన, కృష్ణానది తీరాన వాటర్ ఉంటే మనకి చాలా అంటే చాలా మస్తుగా ఉంటుందన్నమాట వ్యూ అనేది. సో ఇక్కడైతే పిల్లలు అయితే రెచ్చిపోయి ఆడుకుంటున్నారు, ఇంక చెప్పక్కర్లేదు. ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరూ వచ్చి అలా వీళ్ళు టైం స్పెండ్ చేస్తూ ఒక ఇదిగా మనకి ఏదైనా తెలుసు కదా, మనకి ఏదైనా కొత్తగా కనిపిస్తే మనకి దాన్ని తుక్కు తుక్కు చేసేదాకా వదలం, ఏంటి తెలుసు కదా, తుక్కు తుక్కు చేసేదాకా, జస్ట్ ఫర్ ఫన్. సో ఇక్కడ ఏంటంటే పిల్లలకి ఒక ప్లేయింగ్ జోన్ లాగా, అలానే ఒక ఫిజికల్ యాక్టివిటీస్ చేసే విధంగా కూడా ఉందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా చాలా డెవలప్ చేయాలి. సో అంటే ఏంటంటే ఇప్పటికీ టోటల్ యొక్క దీని బడ్జెట్ వచ్చేసరికి పదమూడు కోట్లు అని చెప్పారు. సో ఇక్కడ ఈ పదమూడు కోట్లు I mean ఈ పదమూడు కోట్లు ఉపయోగించి ఇంత డెవలప్ చేశారు. ఇంకా మరి ఎంత అయితే డెవలప్ చేస్తారైతే నాకైతే ఐడియా లేదు. బట్ కాకపోతే ఏంటంటే ఇది ఖచ్చితంగా ఎక్స్ప్లోర్ చేయాలి. అండ్ vijayawada అనేది ఇంచులించుగా బాగా డెవలప్ అయిపోతుంది. అంటే ఆల్మోస్ట్ vijayawada ఎప్పటి నుంచో డెవలప్ అయింది. బట్ vijayawada గుంటూరు కూడా కలిస్తే ఇంకా బాగుంటుంది అనేది నా యొక్క ఒపీనియన్ అనమాట. సో అలానే ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ యొక్క వ్యూ వ్యూ పాయింట్ అనేది చాలా అంటే చాలా ప్లెజెంట్గా అండ్ ఈవినింగ్ టైంలో అలా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి చాలా మస్తుగా ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి, ఈ వీడియోలో మీరు స్కిప్ చేయకుండా చూసినట్లయితే చివరి వరకు కొత్త కొత్త వ్యక్తులు అనమాట, ఒక పర్సన్ నన్ను కలిసి బ్రో ఏ ఛానల్ యూట్యూబ్ ఛానల్ అని చెప్పేసి మనకు ఒక మంచి రెస్పాండ్ అయింది మన సబ్స్క్రైబర్ కూడా. సో అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఎందుకంటే మనం ఎంత కష్టపడుతున్నాం చేస్తున్నప్పుడు కొంత గుర్తింపు అనేది మనకి మనకి వస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అలానే ఇక్కడ చూస్తున్నారు కదా, సైక్లింగ్ ఉంది. అలానే వచ్చేసరికి పిల్లలు కాస్త ఫిజికల్ యాక్టివిటీస్ చేయడానికి వాకింగ్ ట్రాక్స్ ఉన్నాయి. అలానే వాటర్ ఫాల్స్ సంబంధించి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ యొక్క లైటింగ్ కానీ ఈవినింగ్ టైంలో ఈ యొక్క లైటింగ్ కానీ అండ్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా ఒక చూడటానికి చాలా బ్యూటీగా ఉందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా లైటింగ్ అనేది ఇంకాసేపట్లో ఇదంతా కూడా ఇదంతా కూడా ఒక కలర్ఫుల్గా మారుతుందని నేను అనుకుంటున్నాను. అది మీరు ఖచ్చితంగా చూడండి. అలాగే ఇంకోటి ఏంటంటే జిమ్ సంబంధించి మనం ఎక్కడికి వెళ్ళినా కానీ మన జిమ్ ఎక్విప్మెంట్స్ అని కన్ఫామ్గా ఉంటాయి. సో ఇక్కడ పిల్లలు చాలా ఫన్గా అవి ఎలా యూజ్ చేయాలో తెలియకపోయినా కానీ తన వంతుగా తను చేస్తూనే ఉన్నాడు అనమాట. సో వీడి పేరు రోహన్. సో అప్పటికప్పుడు మనకి బాగా క్లోజ్ అయిపోయాడు అనమాట. సో వీడియో ఎండ్ వరకు ఏంటంటే అన్న ఇది చేయన్న ఇది చేయన్న అని చెప్పి చెప్తూ ఉన్నారు. మెయిన్లీ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ యొక్క వీడియో చేయటానికి కూడా నేను ఒక రీజన్ ఉందన్నమాట. ఆ రీజన్ ఏంటంటే ఈ riverfrontpark యొక్క మెయిన్ ఎజెండా ఏంటంటే ఈ టోటల్ బడ్జెట్ వచ్చేసరికి రెండు వందల డెబ్బై ఆరు కోట్లు అంట. సో ఇప్పటికీ పదమూడు కోట్లు ఖర్చు పెట్టి ఇదంతా డెవలప్ చేశారు. సో డెవలప్ చేశారంటే ఇంకా డెవలప్ చేయాలి. ఇంకా పదమూడు కోట్లు కూడా చాలా అక్కడక్కడ మనకి కనపడుతున్నాయి కదా లోటుపాట్లు, అవన్నీ సవరిస్తారు, అది చూద్దాం. అది పక్కనట్టేస్తే మనకి మెయిన్ ఈ యొక్క పార్క్ ఓరియంటెడ్ సంబంధించి థీమ్ ఏంటంటే మన ఈ యొక్క రీ రీట్రైనింగ్ వాల్ యొక్క అంటే కృష్ణానది తీరాన పక్కన ఒక పెద్ద వాల్ కనపడుతుంది కదా. సో టోటల్గా వచ్చేసరికి ఏంటంటే ఈ గోడ వచ్చేసరికి ఇరవై ఒక్క మీటర్ల ఎత్తులో ఉంటుందన్నమాట. సో వెడల్పు వచ్చేసరికి ఏంటంటే పదమూడు మీటర్లు అనమాట. సో ఈ విధంగా ఇది ఎందుకు ఇంత స్ట్రాంగ్గా ఏర్పాటు చేశారు, అప్పటికప్పుడు ఎందుకు చేశారు అంటే సో మనకి ఇక్కడున్న రాణిగారి తోట, భూషణ్ గుప్త నగరు, అలానే తారక రామారావు నగరు, అలానే కిష్టలంక అటువంటి లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి కదా. సో ఆ లోటు లోతట్టు ప్రాంతాలు అనేవి మన యొక్క వాటర్ అంటే సమ్టైమ్స్ వరద నీరు అనేది ఎక్కువ ప్రభావం చూపుతుంది. ఆ వరద నీరు నుంచి ఈ లో లోతట్టు ప్రాంతాలు మునిగిపోకుండా ఉండటానికి ఇది ఒక రక్షణ కవచంగా ఆ గోడను అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో అలానే పక్కన కొంచెం పిల్లలకి అలానే ఫ్యామిలీ మెంబర్స్కి కొంచెం ఈవినింగ్ టైం అనేది ఆ నదీ తీరాన టైం స్పెండ్ చేస్తే మనసు అలా ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఆ యొక్క వేవ్స్ అలల సౌండ్స్ కానీ ఆ యొక్క వాటర్ వేవ్స్ సంబంధించి వచ్చే గాలి కానీ మనకి కొంచెం మనసుకు ప్రశాంతత ఇస్తుందని చెప్పి మానసిక ఉల్లాసం అనేది కలుగుతుందని చెప్పేసి ఈ పార్క్ థీమ్ అని నేను అనుకుంటున్నాను. సో ఇప్పటివరకు అయితే ఖర్చు పెట్టిన దాంట్లో హార్ట్ఫుల్గా చెప్పాలంటే ఇంకా డెవలప్ చేయాలి, ఇంకా డెవలప్ చేస్తారు. బట్ మెయిన్ కాన్సెప్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అది ఏదైనా సరే మంచి అయితే మరి ఖచ్చితంగా మన ఛానల్ ముందుండి సపోర్ట్ చేస్తుంది, మనం ముందుండి వాళ్ళకి సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఇస్తామని చెప్తున్నాను. సో ఇంకొకటి ఏంటంటే దీని యొక్క మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసరికి ఏంటంటే టోటల్గా వచ్చేసరికి ఏంటంటే ఈ ఒక్కొక్క పైపు అండ్ ఇందాక చెప్పాను కదా మనకి కెనఫీ వాకింగ్ ట్రాక్ ముందు ఒక పైప్ కనిపిస్తుంది, అది ఒక ఆరు మీటర్లు బరువు వచ్చేసరికి ఆరు అరవై కిలోలు అనమాట. ఒక ఫ్రేమ్ వచ్చేసరికి నూట ఎనభై కిలోల బరువు ఉన్న త్రీ ఎంఎంస్ పైపులతో ఈ యొక్క ఫ్రేమ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. ఫ్రంట్ మీరు చూశారు కదా, సో ఒక డిజైన్ వాల్గా, సో దాన్ని టెరీ కెనఫీ వాల్ అంటారు అనమాట. సో దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది, మెయిన్ అట్రాక్షన్ అనమాట. సో మ్యాక్సిమం దానికే నాకు తెలిసి ఒక త్రీ టు ఫోర్ క్రోర్స్ ఖర్చు పెట్టుంటారేమో అనుకుంటున్నాను. సో మనకి ఇంకోటి ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ ఈ ప్రాజెక్ట్ వల్ల కొన్ని కుటుంబాలు కూడా నష్టపోయాయి. అంటే ఏంటంటే ఆ ప్లేస్ని ఆక్యుపై చేసి అక్కడున్న ప్రాంతంలో ఉన్న ప్రజల్ని ఖాళీ చేసి అండ్ ఇంత డెవలప్మెంట్కి అనేది కన్ఫామ్గా మనకి దాని వెనక కొన్ని నష్టపోయిన కుటుంబాలు కూడా ఉంటాయి. సరాసరి ఇక్కడ వచ్చేసరికి ఏడు వందల ఇరవై కుటుంబాలు నష్టపోయాయని చెప్తున్నారు. సో కానీ వాళ్ళ నష్టపరిహారంగా కొత్త ఇల్లు మంజూరు చేశారనమాట. మ్యాక్సిమం ఏంటంటే ఈ యొక్క టోటల్ ఎనిమిది వందల మీటర్ల డ్రైనేజ్ కూడా వ్యవస్థను ఇక్కడ అభివృద్ధి చేయడంలో ఒక కోటి రూపాయల వరకు ఖర్చు పెట్టారంట. సో ఈ విధంగా అంటే ఓపెన్గా మనం చెప్పాలంటే ఇక్కడ మనకి మనం ఇక్కడ కూర్చుని ఉన్నాం కదా, సో చుట్టుపక్కల పిల్లలందరూ అలా ఆడుకుంటూ ఉన్నారు. అలానే ఇక్కడ వచ్చేసరికి టోటల్గా ఈ ప్రాజెక్ట్ కవర్ చేయడానికి ప్రధాన భాగాలు ఏమైతే ఉపయోగించారంటే ఎంట్రీ అనమాట. ఎంట్రీలో ఒక ప్లాజా ఓరియంటెడ్ సంబంధించి ఒక టోటల్ అట్రాక్షన్ ఓరియంటెడ్గా మనకి కెనఫీ టెర్రీ కెనఫీ అనేది వాళ్ళు ఏర్పాటు చేశారు కదా, అదొకటి. అలానే లోపల వాకింగ్ ట్రాక్స్ కానీ, అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఓపెన్ జిమ్ కానీ, అండ్ పిల్లలు ఆడుకోవడానికి కొన్ని ప్లేయింగ్ గేమ్స్ ఓరియంటెడ్ కానీ చేశారు. Centre of attraction, so centre of attraction lines అనమాట. సో అలానే నైట్ వ్యూ చూసారు కదా, నేను చెప్పాను కదా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనపడుతుంది అని చెప్పి వ్యూ అనేది. సో ఇక్కడ వాటర్ ఉంటే మటుకు చెప్తున్నాను కదా, ఈ స్పాట్ అనేది మస్తుగా ఉండిద్ది అనమాట ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయడానికి. ఆ లైటింగ్ కనబడుతుంది కదా, దాన్నే టెరీ కెనఫీ వాకింగ్ అంటారు. వాకింగ్ ట్రాక్ సంబంధించి ఫ్రంట్ పెట్టిన అట్రాక్షన్ పీరియడ్ అనమాట. సో అలానే బోర్డ్ కానీ, సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా ఏంటంటే లైటింగ్కి నైట్ వ్యూలో ఏంటంటే చాలా బ్యూటిఫుల్గా కలరింగ్గా కనపడుతుంది అనమాట ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా. సో ఇంత పెద్ద క్రౌడ్ అనేది మ్యాక్సిమం ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ కంటే ఎక్కువ మంది ఇక్కడికి వచ్చేసారు. అలానే ఈ పార్క్లో కూడా ఏంటంటే ఈ బోర్డు అనేది చాలా ఫోటో ఫ్రేమ్గా ఫోటో స్పాట్గా చూసుకుంటున్నారు అందరూ. అండ్ ఈ యొక్క కలరింగ్లో ఫొటోస్ దిగటం, అలానే నైట్ వ్యూ సంబంధించి ప్రతిదీ కూడా నైట్ అయితే సరే చెప్పాను కదా చాలా కలర్ఫుల్గా కనపడుతుంది అనమాట ఈ పార్క్ మొత్తం. సో ఈ విధంగా టైం స్పెండ్ చేస్తున్నారు ఫ్యామిలీస్తో వస్తూ. అండ్ ఇందాక నేను చెప్పినట్లుగా మినిమం ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్కి ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ క్యాపబిలిటీ అనేది ఖచ్చితంగా ఇక్కడ ఉంటుందన్నమాట.
సో అలానే ఇంకోటి ఏంటంటే ఫస్ట్ చెప్పాను కదా నైట్ వ్యూ సంబంధించి. అండ్ ఇంకోటి వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే నేను ఫస్ట్లో చెప్పాను ఒక పర్సన్ మనల్ని విష్ చేశాడని చెప్పేసి, ఆ బ్రో ఇతనే అనమాట. సో బ్రో మన సబ్స్క్రైబర్ అంట, మనల్ని ఎక్కడో చూశాను గుర్తుపెట్టారని, తర్వాత గుర్తొచ్చి యూట్యూబర్ కదా అని చెప్పేసి చాలా సంతోషంగా నేనైతే ఫీల్ అయ్యాను అనమాట. సో
దాంట్లో మనకి రెగ్యులర్గా ఏమేమి వాచ్ చేయడానికి ఉంటుంది కంటెంట్?
అలానే ఇంకోటి ఏంటంటే ఇలాంటి మరిన్ని కంటెంట్స్ అనేవి మన ఛానల్లో ముందు ముందు ఇంకా చేయాలని నేను అనుకుంటున్నాను. మీ సపోర్ట్ చేయడం వల్ల మరిన్ని కంటెంట్స్ అనేవి మనం ముందుకు తీసుకొస్తాను. అండ్ ఇంకోటి మనం ఎక్కడైనా సరే మంచిగా డెవలప్ అవుతుంది, అది ఏదైనా సరే అంటే మనకి ఖచ్చితంగా మనం లాక్ చేసి మన ఛానల్లో కన్ఫామ్గా దాన్ని ఎక్స్ప్లోర్ చేస్తానని చెప్పి నేను మాటిస్తున్నాను. ఆ నైట్ వ్యూ కూడా ఒకసారి నేను మీకు చూపిస్తాను. అండ్ పైకి వెళ్ళి ఒకసారి ఆ ఫ్లైఓవర్ మీద నుంచి ఈ నైట్ వ్యూ ఎలా ఉందో కూడా మీకు కళ్ళకి క్లియర్గా కళ్ళకి కట్టినట్టు చూపిస్తాను. ఓకేనా, let's go, పైకి వెళ్దాం ఒకసారి చూడండి. చాలా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా వ్యూ అనేది, చాలా కలర్ఫుల్గా ఉంది. క్రౌడ్ కూడా చూడండి ఎంతమంది ఉన్నారో. సో పైనుంచి కింద చూస్తే చిన్న చిన్న చీమల్లా లేర్లే కానీ కొంచెం కనపడుతూ ఉన్నారు. సో ఆ విధంగా అనమాట. సో మళ్ళీ ఏంటంటే మీరు కూడా ఒకసారి వచ్చి విజిట్ చేయండి అండ్ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి. పిల్లల్ని తీసుకొస్తే వాళ్ళకి ఒక ప్లేయింగ్ జోన్ లాగా అట్రాక్టివ్గా ఉంటుంది. అండ్ వాటర్ కూడా ఉంటే ఇంకా బాగా ఉంటుందని చెప్పి నా ఫీల్ అనమాట. సో మరిన్ని కంటెంట్స్ కోసం అండ్ కొత్త కొత్త న్యూ కంటెంట్స్ కోసం నా ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఒక బూస్టింగ్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో I hope video మీకు బాగా నచ్చింది అనుకున్నాను. సైనింగ్ ఆఫ్ మీ గుంటూరు గుంటడు.